Varahi నవరాత్రులలో ఏడవ రోజు ఆషాఢ శుద్ధ సప్తమి తిథి ప్రారంభం ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పగలు పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి రెండు జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం పగలు ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు సప్తమి తిథి ఉన్నది. వారాహి నవరాత్రి ఏడవ రోజు రాత్రి పూజను నిర్వహించుకునే వాళ్ళు ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున నిర్వహించాలి. అదే ఏడవ రోజు పూజ ఉదయం సూర్యోదయానికి పూర్వమే నిర్వహించుకునే వాళ్ళు రెండు జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున నిర్వహించుకోవాలి. నవరాత్రి ఏడవ రోజున నవదుర్గా రూపమైతే కాలరాత్రిగాను, అష్టమాతృకా రూపమైతే శాకంబరి దేవిగాను, వారాహి అమ్మవారి రూపమైతే మహావారాహి రూపంగాను పూజించాలి. ఈ రోజున అమ్మవారికి శాఖాన్నం లేదా కదంబాన్ని నివేదించాలి. నవరాత్రి ఏడవ రోజున అమ్మవారిని వివిధ రకాలైనటువంటి కూరగాయలతోనూ ఫలాలతోనూ పూజిస్తే మనకి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది.